Guys, welcome back to our YouTube channel Adhyaanthati. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
హాయ్ ఫ్రెండ్స్,
మాట్లాడరా, బాగున్నారా?
బాగున్నారా?
తిన్నరా?
తిన్నారా?
మళ్ళీ మళ్ళీ వస్తాను, వస్తాను.
బాయ్.
Okay bye. Flying kiss ఇవ్వు. మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, కంఠమహేశ్వర పండుగ. ఆడికి వెళ్ళిన తర్వాత వీడియో కంటిన్యూ చేస్తాను. Bye bye. మళ్ళీ మళ్ళీ వస్తాను, వస్తాను.
బాయ్.
Okay bye. Flying kiss ఇవ్వు. ఇక్కడ కనిపిస్తున్నది కదా ఫ్రెండ్స్, ఇదే గౌడ సంఘం అప్పాజిపేట శ్రీ కంఠమహేశ్వర స్వామి గుడి. ఇప్పుడు మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాము. అప్పాజిపేటలో ఉన్న శ్రీరాముని టెంపుల్. మేడం నమస్తే, మీరు కొంచెం ఇంటర్వ్యూ ఇవ్వాలి. మరి రండి రండి. బాగున్నావా? నమస్తే, తిన్నారా అండి? మీ ఫ్రెండ్స్, మా మమ్మీ పూలు పెట్టుకోకుండా నా కోసం పెట్టింది. తల్లి ప్రేమ అంటే అట్లుంటది కదా మమ్మీ,
అది
అట్లుంటది మా mummy. I love you mummy. Hi Swami, బాగున్నారా?
బాగున్నా,
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని చెప్పు,
ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేస్తా.
చెప్పు అందరికీ.
అందరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్, మా అక్క ఫాలో కాండి.
అంతే. Thank you స్వామి, తమ్ముడు స్వామి. గని బాగున్నావా? నాన్నమ్మ బాగున్నావా? తిన్నావా? చెప్పవు గని, చెప్పు అక్క గురించి చెప్పు.
ఏం చెప్తా?
ఏం చెప్తావు చెప్పురా బాయ్.
నాకు నోరు తిరగదు.
నమస్తే బాబాయ్, బాగున్నావా? హాయ్ అను. నా పేరేం పేరు తెలుసుగా, నేను ఎవరిని చెప్పు పిన్ని, చెప్పు పిన్ని.
మళ్ళీ పెడతావు నువ్వు, నాకు తెలుసు. రమ్య
మరి మా బిడ్డని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చెప్పు.
ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తాను.
తమరిదేనా ఇదంతా డెకరేషన్?
మనదే
బాగా డెవలప్ అయిపోతున్నారు స్వామి.
డెవలప్ అవుతుంది.
సూపర్ అంటే సూపర్ చేసిర్రు decoration. Wow, fantastic. It is సింకా, this is mirror, fantastic.
గడ్డ వంకాయ కర్రీ,
ఓకే,
పప్పు,
పప్పు,
సాంబార్,
సాంబార్,
రైస్,
రైస్,
గోంగూర పచ్చడి,
గోంగూర పప్పు,
టమాటా పచ్చడి, అంతే.
టమాటా పచ్చడి. ఏంది అసలు నువ్వేమనుకుంటున్నావే నాగిస్వామిని చూసి? మొత్తం ఇల్లు మొత్తం మార్చేస్తుండు నాగిస్వామి. నాగి, ఇక్కడ రండి స్వామి గారు. What is this?
అది
CC camera. Wow, ఇది చూడండి ఎంత అసలు మా తమ్ముడు పెట్టారు, మా తమ్ముడు స్వామి చూడండి.
మంచిగా అతికేయాలి అవి.
వావ్, పైన చూడండి ఇంటీరియర్ మొత్తం క్రెడిట్ అంతా మా తమ్ముడు స్వామిదే, అంతే కదా స్వామి?
అంతే అంతే.
మరి మీకు ఎవరన్నా ఇంత మంచి ఇంటీరియర్ కావాలనుకుంటే మా తమ్ముడిని కాంటాక్ట్ కాండి. పిన్ని ఇక్కడ చూడండి, పిన్ని. హలో ఓనర్ గారు ఇక్కడ చూడండి, హాయ్ చెప్పండి ఓనర్ గారు. Madam madam madam, hello madam, hi చెప్పండి.
ఏమో చెప్తారు మనోరాలు. Hi bye. మనోరాలు చెప్తారు, ఏమని చెప్పమా?
ఈ గని క్రెడిట్ ఎక్కడ పోతుంది?
ఇది చేయరు, ఏమో చేస్తారు కదా ఇట్లా.
హలో గని.
నవ్వుతుంది కథ.
ఏ హీరో ఫైల్ మ్యాన్ అవుతాడు ఈయన, ఈయన ఫైల్ మ్యాన్.
చూస్తుంది పిల్లగాడు ఎటు పోయాడు.
ఇగో ఈమె మా పెద్ద మమ్మీ. పెద్ద మమ్మీ హాయ్ చెప్పే.
హాయ్
హాయ్ హాయ్. ఇగో ఈమె మమ్మీ, మా మమ్మీ తెలుసు కదా నీకు అందరికి.
ఫోన్లలో పెడుతుందా?
అవు మళ్ళా Hi చెప్పే.
YouTube channel.
బాగున్నారాను? ఈమె ఎవరు అనుకుంటారు ఫ్రెండ్స్? మా అమ్మమ్మ. మా అమ్మమ్మ మంచిగా ఉండాలి, నేను మంచిగా ఉండాలి. మా అమ్మమ్మకి నలుగురు బిడ్డలు. ఇంకా ఈమె మా పెద్దమ్మ,
వాళ్ళు వదలేరు కానీ.
మా పిన్ని. ఇది ఈ ఇల్లు మా పిన్నిది అనమాట. నెక్స్ట్ మా మమ్మీ, తర్వాత మా చిన్న పిన్ని, మా చిన్న పిన్ని వాళ్ళ చిన్న బిడ్డ.
వద్దులే.
ఇంకా ఈమె మా నాన్నమ్మ.
రామ్యో కాదు, నరేష్ వచ్చిండని చెప్పలేదండి.
ఓ తెలియదా నీకు? చూడలేదా?
ఏడా మీరిద్దరూ వస్తున్నారు అనుకున్నా.
అయ్యో నేను వచ్చినాను తెలియదా? ఇగో ఈమె మా చిన్న పిన్ని, అందరికన్నా చిన్న.
కూర్చుని.
ఇగో తిను మా చిన్న చెల్లె. హాయ్ చెప్పు దీక్షిత.
నాని ఫోటో తీ నన్ను.
పండు హాయ్ చెప్పురా.
ఫోటో తీ నన్ను, ఫోటో తీ.
చెప్పు చెల్ల.
హాయ్.
పండు హాయ్. జెసి హాయ్ చెప్పుడు అన్న.
అమ్ములు ఫోటో తీస్తావు అమ్మా.
ఏడికొచ్చినా? ఏడికొచ్చినా జెసి? అమ్మమ్మనా?
దెబ్బలు పడతాయి దెబ్బలు.
ఏం తింటున్నా? ఇగో ఈమె ఎవరు? పిన్ని. ఏది పిన్ని? ఇగో అది ఇక్కడ, ఇక్కడ, ఇగో ఇక్కడ పిన్ని. పిన్ని పేరు ఏం పేరు?
దేవే
దీక్షిత అను. దీక్షిత పిన్ని.
తమలపాకులు.
దీక్షితానా?
దీక్షిత పిన్ని. పిన్ని మన ఇంటికి రావట్లే కదా రా, తీసుకుపోదాం సరేనా? పెద్ద పిన్ని ఏది? పెద్ద పిన్ని
హాస్టల్.
హాస్టల్కి పోయిందా? మా చెల్లె పిన్ని. Smile please.
అవునా? ఏడే అయితే.
అవి ఆకి
అదే
మంచి మంచి తీసుకో.
బాబాయ్ ఇక్కడ చూడు బాబాయ్, సూపర్ ఉన్నావు స్పెట్స్ పెట్టుకొని.
పోయి అక్కడ ఐదు పోయి ఇక్కడ మూడు పోయి.
హీరో హీరో హీరోయిన్ సీతారాములు.
మూడు పోసి రెండు పోసి.
మా పిన్ని వాళ్ళకి మా పెద్ద మమ్మీ అయితే ఒడిబియ్యం పోసింది. నెక్స్ట్ మా మమ్మీ కూడా పిన్ని బాబాయిలకి ఒడిబియ్యం అయితే పోస్తుంది. ఈ వీడియో మాత్రం చాలా ఫన్నీగా అండ్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా పిన్ని, మా పెద్ద మమ్మీ, మా చెల్లెలు, మా బ్రదర్స్ అందరం ఒక దగ్గర ఉంటే ఇలా ఉంటుందన్నమాట. ఏది పెట్ట?
ఇగో ఇది పుంజు, నీ కొడుకట.
ఇది పెద్ద పిల్ల, అది పొద్దు పిల్ల.
ఇది పుంజు, అది పెట్టనా?
నువ్వు ఇప్పు, నువ్వు ఇప్పు.
అంటున్నా ఇగో.
అంటే
ఇప్పుడే కాదు, రాగురా.
ఈడే ఉంటాడుగా, ఆగు.
ఆగు ఆగు.
ఇప్పుడు ఇక
జరిగినాక
పోయి.
కొంచెం దానికి.
వాళ్ళు పిడికిలు పోసినాక
వద్దా?
ఆయనకు అది.
మా పిన్ని అండ్ బాబాయ్ వాళ్ళు ఒడిబియ్యం పోసుకున్నారు కదా. అయితే మా పిన్ని వాళ్ళకి ఇద్దరు కొడుకులే అనమాట. సో నేను ఆడపిల్లని కదా, నాతోటి బియ్యం విప్పిస్తున్నారనమాట. అక్కడ నేను ఫస్ట్ టైం ఒడిబియ్యం విప్పడము నాకు అర్థం కావట్లేదు. సో మా మమ్మీ అండ్ మా పెద్దమ్మ వాళ్ళందరూ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. నేనైతే ఒడిబియ్యం విప్పేశాను. మా పిన్ని వాళ్ళ విలేజ్లో కంఠమహేశ్వర పండుగ ఇది థర్డ్ పండుగ అనమాట, లాస్ట్ పండుగ. First time and second time వీలు కాలేదు. First time pregnant and second time పండుగప్పుడు కూడా నేను ప్రెగ్నెంట్ అనమాట. సో 2 టైమ్స్ వీలు కాలేదు. ఈసారి మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము మేమందరం, మా ఫ్యామిలీ మొత్తం. చూస్తున్నారు కదా వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాము. అండ్ మా పెద్ద చెల్లె అండ్ మా వదిన ఇంకా కొంతమంది మిస్ అయ్యిండ్రు అనమాట మా ఫ్యామిలీలో. కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము మా అమ్మమ్మ వాళ్ళ ఫ్యామిలీతోని. అండ్ ఒడిబియ్యం అయిపోయిన తర్వాత నివాళులు ఇస్తారు కదా, మంగళహారతి అంటారు కదా, మంగళహారతి ఇస్తున్నామన్నమాట. అక్కడ మా పిన్ని డబ్బులు అయితే పెట్టింది.
లాలి ఒత పత్రశాయికి ఒరగాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి
ఒక్క నిమిషం నువ్వే కూర్చుంటే పాట పోవాలి.
పాటనా? పాడదాం.
ముత్యాల లాలి, జగమేలే స్వామికి పగడాల లాలి.
నాగి స్వామి పెళ్లి పాడదాం. బా సూపర్. మా పిన్ని చేసిందా పాటలు?
నువ్వు చెప్పవేంది?
అక్క రోజు పెట్టారు అందరూ.
నువ్వు పాడవు.
పెట్టవు పైసలు.
మా పిన్ని చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచిగా మంగళహారతి సాంగ్ పాడిందో. మా అమ్మమ్మ అంటుంది నువ్వు పాడవు అని. అంటే నేను సాంగ్స్ పాడతా కదా, కానీ నాకు మంగళహారతి సాంగ్స్ ఇలాంటివి రావు. నేనైతే నెక్స్ట్ టైం నేర్చుకొని మా తమ్ముని మ్యారేజ్ వరకు పాడడానికైతే ట్రై చేస్తాను.
అక్కలు బోనాలు ఎత్తుకుంటారు అందరూ వచ్చేసి. అలా బోనాల స్పెషల్. ఇవతల మా మమ్మీ, ఇవతల మా అక్క వచ్చేసి, వీడు మా తమ్ముడు.
ఇది ఫ్రెండ్స్ గుడి డెకరేషన్ బాగుంది, డెకరేషన్ బాగా చేసిర్రు. ఈ గుడి చాలా పెద్దగా అండ్ చాలా మంచిగా కట్టిరనమాట. ఓపెన్ ప్లేస్ ఎక్కువ ఉందన్నమాట. అండ్ ఈ విలేజ్లో మొత్తం గౌడ్సే ఉన్నారనమాట. ఎక్కువ పర్సంటేజ్ గౌడ్స్ ఉన్నారనమాట. సో ఎక్కువ అమౌంట్ రావడంతో ఇంత మంచిగా టెంపుల్ని అయితే కట్టారనమాట. అండ్ బోనాలు గుడి దగ్గరికి వచ్చే వరకు ఇక్కడ టెంపుల్లో కొంతమంది బాయ్స్ లైటింగ్ అండ్ డీజే బాక్స్లు అన్నీ సెట్ చేసి పెడుతున్నారనమాట.
అండ్ ఇక్కడ సురమాంబ అండ్ కంఠమహేశ్వరుని గెటప్స్ అయితే వేస్తున్నారు గుడిలో. నైట్ అయితే కథ చెప్తారంట, గౌడ పురాణం కథ. ఈ వీడియో మాత్రం చాలా అంటే చాలా బాగుంది, ఫన్నీగా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ Adhyaanthati YouTube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Until then bye bye, take care.